అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాకు పనిచేసిన తోటి నటినటులకు సాంకేతిక నిపుణులకు వివిధ మీడియా మాధ్యమం ద్వారా చూస్తున్న మా తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకు మేము ఈరోజు ఇక్కడ ఉన్నామంటే దానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు నమస్కారాలు మూడు ఈవెంట్స్ చేసేవాడి ఇప్పుడు దాకా పబ్లిక్ ఈవెంట్స్ మూడు ఈవెంట్స్లో ఈ సినిమా గురించి చాలా విషయాలు మాట్లాడాను ఈరోజు నేను మాట్లాడటం కన్నా సక్సెస్ మీట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను ఏప్రిల్ పద్దెనిమిది సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో నేను మాడతాను దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్తానండి మనం చాలా సినిమాలు చూస్తాం మేము చాలా సినిమాలు నటిస్తాం హిట్ అవుతుంది ఫ్లాప్ అవుతుంది మీరు హిట్ సినిమాలు ఫ్లాప్ సినిమాలు చూస్తారు అవి సినిమాలన్నీ అండి సినిమా చూసిన తర్వాత మనం కిందకి వెళ్ళి గ్యారేజ్లో మన బైక్ స్టార్ట్ చేసుకున్న కార్ స్టార్ట్ చేసుకున్న సినిమాని మర్చిపోతాం కానీ చాలా అరుదుగా జీవితంలో నటులుగా మాకు కానీ ప్రేక్షకులుగా మీరు చూస్తా కొన్ని సినిమాలు ఇంటికి వెళ్ళిపోయేదాకా మీ మనసును హత్తుకొని ఉంటాయి అలాంటి సినిమా మా అర్జున్ సన్నవ్ వైజయంతి చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు అది నా నమ్మకం అండి ఇది మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను సో నా స్పీచ్ ముగించే ముందు మీరందరూ ఎవరు మాటల కోసం అయితే వేయి చేస్తున్నారో నా తమ్ముడు నేను తన మాటల కోసమే వెయిట్ చేస్తున్నాను సో ఇప్పుడు తమ్ముడు మారతాడు జోహార్ ఎన్టీఆర్ జోహార్ హరికృష్ణ జై హింద్ నానా అలాగే తమ్మగారు మీరు ఇంట్రొడక్షన్ ఇవ్వద్దు తమ్ముడు వస్తారు మీరు ఇంట్రడక్షన్ ఇవ్వక్కారా తమ్ముడు వచ్చేసి మాట్లాడతారు